రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే పత్తి పంటలో మనకు కలుపు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో అందుకోసం అయితే మనము ఎలాంటి కలుపు హెర్బిసైడ్స్ని అయితే వాడుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మా ఏరియాలో ఇప్పటికే దాదాపుగా పది రోజుల నుంచి మనకు ఇరవై ఐదు రోజుల వరకు పంట దశలు అయితే ఉన్నాయి. సో ఈ దశలో మనకు పత్తి నాటిన పదహైదు రోజుల్లో ముందుగా అయితే మనకు ఈ కలుపు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో కొంతమంది కూలీల ద్వారా ఖర్చు తీర్చుకుంటారు, కొంతమంది ఎడ్ల సహాయంతో అయితే తీ అంతర్సేద్యం చేసి కూలీల ద్వారా తీసుకుంటారు. సో చాలామంది రైతులకైతే కూలీ ఖర్చు ఎక్కువ అవుతుంది, అలాగే ఎడ్ల సాయం ఎడ్లు లేని వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ కలుపు మందులు అయితే వాడుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. సో ఎందుకంటే కొన్ని పొలాల్లో మనకు కలుపు సమస్య అనేది విపరీతంగా పడే అవకాశం ఉంటుంది. సో ఆకుజాతి గడ్డి కానీ లేకపోతే తుంగ కానీ వివిధ వివిధ అన్ని రకాల గడ్డి జాతులు అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో ఎంత తీసినా కూడా మళ్ళీ మళ్ళీ కలుపు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు మనకు ఈ మందులు నేను చెప్పి ఇప్పుడు చెప్పబోయే మందులు స్ప్రే చేసుకుంటే మీకు వందకు వంద శాతం అయితే కలుపు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. సో సరైన సమయంలో మనం స్ప్రే చేసుకుంటే వందకు వంద శాతం అయితే కంట్రోల్ అనేది చనిపోవడం జరుగుతుంది. సో పత్తి మొక్కకు అనేది ఎలాంటి డ్యామేజ్ కాకుండా పూర్తిగా నశ నశింపజేసే మందులను అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్కి సంబంధించి సీడ్స్ కానీ లేకపోతే పెస్టిసైడ్స్ సంబంధించి కూడా మీకు పూర్తి సమాచారం ఇప్పటి నుంచి తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో పత్తిలో మనకు దాదాపుగా కొంతమంది పత్తి నాటే వాళ్ళు ఉన్నారు, అలాగే మనకు కొంతమంది ఆల్రెడీ నాటిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ముందుగా మనం పత్తి నాటినప్పుడే కలుపు మందు కొట్టాలి అనుకుంటే మీకు ఒక పెండామిథిలిన్ అనేది టెక్నికల్తో మనకు కొన్ని రకాల ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాయి. సో బిఎస్ఎఫ్ వాళ్ళది స్టాంప్ ఎక్స్ట్రా కానీ, యూపీఎల్ వాళ్ళది దోస్త్ సూపర్ కానీ ఇలాంటి టెక్నికల్ అనేది మనకు మార్కెట్లో అయితే లభిస్తున్నాయి. సో మనం ఎప్పుడైతే పత్తి నాటుతున్నామో ఆ నలభై ఎనిమిది గంటల్లో అయితే ఈ స్టాంప్ ఎక్స్ట్రా కానీ దోస్త్ సూపర్ కానీ వాటిని కొట్టుకుంటే మనకు పత్తి మొక్క నాటేటాటికి ఎలాంటి కలుపు సమస్య అనేది రాకోకుండా పత్తి మొక్క మాత్రమే నాటే అవకాశం ఉంటుంది. సో అది వచ్చి మనకు ఈ పెండామిథిలిన్ అనేది మనకు భూమి పైపొర మాదిరిగా ఏర్పడి కలుపు సమస్య అనేది రాకోకుండా వందకు వంద శాతం అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు మనకు ఈ పెండామిథిలిన్ అనేది వాడిన వాళ్ళు ఆల్రెడీ పత్తి పంట వేశారు, సాగు చేశారు, పత్తి పంటలో కలుపు సమస్య ఎక్కువగా ఉంది. సో ఈ కలుపు సమస్యలో ప్రధానంగా ఉండేది మనకు నాలుగు కొన్ని రకాల గడ్డి జాతులు అయితే ఉంటాయి. ఒకటి వచ్చి మనకు గడ్డి జాతి మాత్రమే ఉంటుంది, అలాగే మనకు తుంగ ఉంటుంది, అలాగే వెడల్పాక జాతి. సో మనకు ఆకులు వెడల్పుగా ఉండే గడ్డి అయితే ఉంటుంది. సో వీటిలో ఒక్కో దానికి ఒక్కో ప్రోడక్ట్ అయితే వాడుకోవాలి. సో అన్నిటికీ కలిసి ఒకే ప్రోడక్ట్ వాడు వాడితే అది మనకు గడ్డి జాతి ఎక్కువగా ఉంటే గడ్డికి సంబంధించి వాడుకోవాల్సి ఉంటుంది. సో గడ్డి జాతి మాత్రమే ఉంటే, సో వెడల్పాకు జాతి మాత్రమే ఉంటే వెడల్పాకు జాతికి సంబంధించి వాడుకోవాల్సి ఉంటుంది. సో రెండు ఎక్కువగా ఉన్నాయంటే నేను ఇప్పుడు రెండు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను, వాటిని అయితే వాడుకోండి. సో ముందుగా అయితే పత్తి పంటకు మనం ఈ స్ప్రే చేయాలి అనుకున్నప్పుడు ప్రధానంగా అయితే భూమిలో తేమ శాతం అయితే ఖచ్చితంగా ఉండాలి. తేమ ఉన్నప్పుడు స్ప్రే చేస్తేనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే పత్తి మొక్కకు అనేది ఎలాంటి డ్యామేజ్ ఉన్నది కాకుండా కూడా ఉంటుంది. సో రైతులు అయితే గమనించుకోగలరు. సో తేమ ఉన్నప్పుడు ఈ హెర్బిసైడ్స్ని అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అందులో మనకు గడ్డి జాతికి సంబంధించి మొదటగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన తర్గా సూపర్ అండి. సో మనకి తర్గా సూపర్లో టెక్నికల్ అనేది మనకు క్విజాలోఫాప్ ఇథైల్ అనేది మనకు ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ తర్గా సూపర్ అనేది మనకు పత్తి పంటలో అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు గడ్డి జాతి, సో మనకు గడ్డి జాతి అనేది పూర్తిగా నశింపజేసే అవకాశం ఉంటుంది. గడ్డితో పాటు మనకు తుంగ అనేది చిన్న దశలో ఉంటే కూడా కొద్ది వరకు తుంగ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. సో చిన్న దశలో ఉన్నప్పుడు మాత్రమే చనిపోయే అవకాశం ఉంటుంది. సో మరీ ముఖ్యంగా ప్రధానంగా రైతులైతే గడ్డి అయితే మనం స్ప్రే చేసేటప్పటికి ఆ గడ్డి స్టేజ్ వచ్చి నాలుగు రెండు ఆకుల నుంచి నాలుగు ఆకుల స్టేజ్లో మాత్రమే ఉన్నప్పుడే స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో రైతులు గమనించుకోగలరు. సో ఇది మనకు ఆ తర్గా సూపర్ అనేది మనకు గడ్డి జాతిని అయితే పూర్తిగా నశింపజేసే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోండి. సో దీని కాంబినేషన్లో మీకు వెడల్పాకు జాతి గడ్డి కూడా ఉంది మీ పొలంలో. సో ఇలాంటప్పుడు ఏం కాంబినేషన్ వేసుకోవాలంటే మనకు డోజో, ధనుక వాళ్ళది డోజో అని దొరుకుతుంది. సో మనకు ఇందులో వచ్చి పైరిథియోబాక్స్ సోడియం అనేది మనకు పది పది శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి పైరిథియోబాక్స్ సోడియం అనేది మనకు పది శాతం ఉన్నదాన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు పత్తి పంటలో వచ్చి వెడల్పు ఆకు జాతి అన్ని రకాల గడ్డి జాతులు అయితే పూర్తిగా నశింపజేసే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే ఈ పత్తి మీకు ఇంకా వీటిని స్ప్రే చేసేటప్పుడు ఇంకా ఒక డౌట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటిని మనం ఎలా ఏ విధంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి? సో సాలుకు సాలుకు గడ్డి ఉన్న చోట మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోవాలా, లేకపోతే మనం స్ప్రేయింగ్ ఏ విధంగా చేస్తామో పూర్తిగా భూమి తడిచే విధంగా ఆ విధంగా చేసుకోవాలా అని తెలుసుకున్నట్లయితే దీన్ని మనం పత్తి పంటకు స్ప్రేయింగ్ అయితే ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మొత్తం భూమి తడిచే విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. పత్తి మొక్కకైతే ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. భూమి తడిగా ఉన్నప్పుడు కొట్టుకుంటే ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. కొద్ది వరకు ఒక నాలుగైదు రోజుల వరకు పెరుగుదల అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మనం ఏదైనా న్యూట్రియంట్స్ కానీ లేకపోతే ఏదైనా వాడుకుంటే మళ్ళీ మొక్క ఆటోమేటిక్గా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనము ఈ కలుపు సమస్య మందులు అయితే ఎక్కువగా వాడుకోకూడదు. ఎందుకంటే ఎక్కువగా ఏ పొలాల్లో అయితే కలుపు సమస్య పడే అవకాశం ఉంటుందో అలాంటి పొలాల్లో మాత్రమే అయితే వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. భూ దీన్ని స్ప్రే చేసేటప్పుడు అయితే మనము భూమి తేమ ఉండాలి, లేకపోతే స్ప్రే చేసిన తర్వాత అయినా ఖచ్చితంగా నీళ్ళు పెట్టే అవకాశం ఉండాలి. సో ఖచ్చితంగా తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే మీకు నాదైతే గ్యారంటీ వందకు వంద శాతం అయితే పనిచేయడం జరుగుతుంది. సో తర్గా డోస్ అనేది ఈ మనము పంటల్లో స్ప్రే చేసేటప్పుడు డోస్ అయితే పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. తర్గా సూపర్ అయితే రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, అలాగే డోజో అయితే రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. సో మనకు ఈ తర్గా సూపరు అలాగే డోజో అనేది మీకు విడివిడిగా కాకుండా రెండు ఒకే దాంట్లో కూడా మనకు ఈ ధనుక కంపెనీ అనేది మనకు అందించడం జరుగుతుంది డోజో మ్యాక్స్ అనే రూపంలో అయితే. సో దీంట్లో మనకు తర్గా సూపర్ టెక్నికల్, డోజో టెక్నికల్ అనేది రెండు మిక్స్ అయి ఉంటాయి. మనకు పరి పైరిథోబ్యాక్ సోడియం అనేది మనకు ఆరు శాతం ఉంటుంది, క్విజాలోఫాప్ అనేది మనకు నాలుగు శాతం, రెండు ఈ డోజో మ్యాక్స్లో అయితే ఉంటాయి. సో వీటి ఫోటోలు అనేది కూడా మీకు స్క్రీన్ స్క్రీన్ పైన అయితే నేను అందజేస్తాను. మీకు ఎవరైనా ఫోటో తీ వల్ల కూడా మీరు చాలామంది రైతులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి ఫోటోలు కూడా మనకు స్క్రీన్ పైన అయితే మీకు తెలియజేస్తాను. సో ఈ డోజో మ్యాక్స్నైనా కూడా వాడుకోవచ్చు. ఒకే దాంట్లో రెండు టెక్నికల్ ఉంటాయి. దీనివల్ల మనకు గడ్డి జాతి, వెడల్పాకు జాతి, లైట్గా మనకు తుంగ అనేది చిన్న దశలో ఉన్నప్పుడు తుంగ కూడా కొద్ది వరకు చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకు గరక కూడా కొద్ది వరకు నివారణ అయితే అవుతుంది. సో ఈ తుంగ గరక అనేది మళ్ళీ స్ప్రే చేసినప్పుడు మాత్రమే కొద్ది వరకు డ్యామేజ్ అయ్యి మళ్ళీ చిగురు వచ్చే అవకాశం ఉంటుంది. గడ్డి కానీ వెడల్పాకు జాతి గడ్డి మాత్రం పూర్తిగా నశింపజేసే అవకాశం ఉంటుంది ఈ టెక్నికల్స్ అయితే. సో ఎవరైనా పత్తి పంటలో వాడాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో తప్పకుండా అయితే మీరు స్ప్రే చేయాలనుకున్నప్పుడు పర్ఫెక్ట్ డోస్ అయితే ఎంచుకోండి, నేను చెప్పిన డోస్ మాత్రమే ఎంచుకోండి. డోస్ ఎక్కువైనా కూడా మనకు పత్తి పంటకైతే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, రైతులైతే గమనించుకోగలరు. డోసును మాత్రం మీరు నేను చెప్పిందే కాకుండా ఒకసారి మీరు షాప్లో మందులు తీసుకునేటప్పుడు ఆ ఫర్టిలైజర్ షాప్ ఆయన కూడా కనుక్కొని ఎంత డోసు, ఎన్ని ట్యాంకులు అవుతున్నాయి మనకు, ఎంత డోసులో వాడుకోవాలి అనేది కూడా మీరు ఆయనకు చెప్పి ఆ డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. సో కలుపు సమస్యకు సంబంధించి ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే టెక్నికల్ డోస్తో సహా పూర్తిగా వివరించాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.